మనం హంపీలో ఉన్నాం. అది జూమ్ చేస్తే మనం ఎప్పుడైనా చూసి వచ్చాం కదా, ఆ గుళ్ళన్నీ కూలగొట్టింది ఎవరో మనకు తెలుసు. ఇంకా కూలగొట్టడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ యొక్క బ్లడ్లో, వాళ్ళ జెనెటిక్స్లో మిక్స్ అయిపోయింది. ఏంటిది? బదరగొట్టడం, ఆక్రమించడం, తగలబెట్టడం, రేప్ మాట్లాడకు తిడతాను, రేప్ చేయడం, నాశనం చేయడం, ఎన్క్రోచ్మెంట్.
వాళ్ళ పండుగల్లో
ఈ ఫర్ ఎడ్యుకేషన్ లేదు వాళ్ళకి, ఈ ఫర్ ఎన్క్రోచ్. అందుకని మనం ఈ ఫర్ ఎన్కౌంటర్ చేస్తే పని అవ్వదు. దానికి ఎన్కౌంటర్ ఏమిటంటే తుపాకీ కాదు, ఈ లపాకీ గాళ్ళకి ఒకటి బెస్ట్ సొల్యూషను ఇలా మోహన్ లాంటి పెద్ద మనిషి చెప్పారు. ఏంటంటే అది పంది పన్ను, BP, they get BP. అర్థమైందా? మన ఆడపిల్లలు లవ్ జిహాద్ నుంచి రక్షించబడాలి అంటే సింపుల్ మెథడ్. ప్రతి ఒక్కరూ పంది యొక్క దంతాల నుంచి, పంది పన్నుల నుంచి పులిగోరు అని వేసుకుంటారు తెలుసా, ఇట్లా ఉంటుంది. ఆ పులిగోరు మాదిరి పంది సంబంధించినటువంటి ఏదో ఒకటి కూరలో అయితే పన్ను, దాంతో ఒక డిజైన్, ఒక మోడల్ చేసి మెడలో వేసుకుని అది ఇప్పుడు
మీ దగ్గరికి వస్తే చెప్పండి.
అక్కర్లే. మీరు యూరోప్లో ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే అమ్మాయిలు పందిని ఈవినింగ్ వాక్ తీసుకెళ్తున్నారు, బాలపంది. మెట్రోలో బాలపంది, అదొకటి నీకు. సో పాలు గారేటువంటి బాలపందిని తీసుకెళ్తే ఏ పంది దగ్గర రాదు. సో పంది కూర అన్ని చోట్ల వీళ్ళు మొన్న ఒక ఆయన చెప్పారు, ఆయన పేరు నాకు తెలీదు, హైదరాబాద్లో ఏదో కాన్క్లేవ్ జరిగితే చెప్పారు, మాంసాహారం తినే వాళ్ళు ఎవరైనా ఉంటే so you can eat pig meat అని. ఎక్కడ పంది మాంసం అమ్మబడుతుందో, ఎక్కడ పందుల్ని పెంచుతారో, ఎక్కడ పంది పన్ను ఉంటుందో అక్కడ ఈ పందులు అడవడి ఉంటుంది. కాబట్టి అమ్మాయిలు మీరు రకరకాల ఆభరణాలు ధరించవచ్చు, కానీ పంది పన్ను లేదా పంది కూర, పందికి సంబంధించింది ఏదో ఒకటి మీరు మెల్లో వేసుకోగలిగారా అసలు మీరు రక్షించబడతారు, మీరు రక్షించబడతారు. ఎందుకంటే ఒక హిందూ బాలిక రక్షించబడితే ఓ హిందూ కుటుంబం రక్షించబడినట్లు, హిందువుల కుటుంబాలు రక్షించబడితే ఈ దేశం రక్షించబడినట్లు, ఈ దేశం రక్షించబడితే ప్రపంచం రక్షించబడినట్లు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. జై విఠల, జై జై విఠల, జై జై విఠల, శ్రీకృష్ణదేవరాయల వారికి, శ్రీ లక్ష్మీ వరాహస్వామి భగవానికి, బాలాజీ భగవానికి, గోవిందా స్వస్తి.
జై జై విఠల, జై జై విఠల, జై జై విఠల. గోవిందా.